Nellore కలెక్టర్ కార్యాలయం ఎదుట ఊటుకూరు గ్రామంలో భూస్వాముల ఆధీనంలో ఉన్న ప్రభుత్వ బంజారు మిగులు పోరంబోకు భూములను దళితులకు పంచిపెట్టాలి, ఇవ్వాలి అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు అఖిల భారత రైతు కూలీ సంఘం సభ్యులు భారీ ఎత్తున పాల్గొని కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన చేపట్టడం జరిగింది. అనంతరం అధ్యక్షులు డిపి పోలయ్య కలెక్టర్కి ఆర్జీ సమర్పించుకున్న అనంతరం మీడియాతో మాట్లాడారు.
పోరాటాలు, భూమి పోరాటాలు. పంచాలి పంచాలి భూస్వాముల ఆక్రమణ ప్రభుత్వ బంజరు మిగులు పోరంబాకు భూములు వెంటనే పంచాలి పంచాలి భూస్వాముల ఆక్రమణ ప్రభుత్వ బంజరు మిగులు పోరంబాకు భూములను వెంటనే. వర్ధిల్లాలి భూమి పోరాటాలు, భూమి పోరాటాలు. దున్నే వానిదే, దున్నే వానిదే, దున్నే వానిదే, దున్నే వానిదే, దున్నే వానిదే. వర్ధిల్లాలి భూమి పోరాటాలు, భూమి పోరాటాలు. ఊటుకూరు గ్రామంలో భూస్వాముల ఆక్రమణ ప్రభుత్వ బంజరు మిగులు భూముల పేదలకు వెంటనే. భూస్వాముల ఆక్రమణ ప్రభుత్వ బంజరు మిగులు భూముల పేదలకు వెంటనే. భూస్వాముల ఆక్రమణ ప్రభుత్వ బంజరు మిగులు భూముల పేదలకు వెంటనే. దళితుల ఆక్రమణ ప్రభుత్వ భూములు ఆక్రమణ పెట్టిన హెచ్చరిక బోర్డులు వెంటనే తొలగించాలి. ఓకేనా? వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. తొలగించాలి, తొలగించాలి దళితుల భూములు అక్రమంగా పెట్టిన నోటీస్ బోర్డులు వెంటనే. దళితుల ఆక్రమణ ప్రభుత్వ భూములు అక్రమంగా పెట్టిన హెచ్చరిక బోర్డులు వెంటనే. వర్ధిల్లాలి భూమి పోరాటాలు. పోలయ్య, అఖిల భారత రైతుకూలీ సంఘం జిల్లా అధ్యక్షులు. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలల పరిపాలనలో ఇవాళ అధికార పార్టీ అండదండలతో ఒకవైపున దళితులపై దాడులు చేస్తూ దౌర్జన్యాలు చేస్తూ, మరొక వైపున యథేచ్ఛగా ఇవాళ సైదాపురం, ఊటుకూరు లాంటి గ్రామాలలో అధికార పార్టీ అండదండలతో ప్రభుత్వ భూములు కబ్జా చేస్తా ఉంటే ఆ కబ్జా భూములు అరికట్టాల్సినటువంటి రెవెన్యూ యంత్రం, పోలీస్ యంత్రాంగం మొత్తం అధికార పార్టీకి ఊడిగం చేస్తూ ఇవాళ అధికార పార్టీకి కొమ్ముకొస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఊటుకూరి గ్రామంలో దళితులు 359 సర్వే నంబర్లు 50 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమణ చేసి చెట్టు పుట్ట కొట్టుకొని దాన్ని వ్యవసాయం చేసుకునే నేపథ్యంలో ఆ భూమి పక్కనటువంటి వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి గతంలో 2003లో 178 ఎకరాల ప్రభుత్వం ఇచ్చి ఉంటే 2023కి లీజు రద్దు అయిపోయింది. అయినా కూడా ఆ యాజమాన్యం 60 ఎకరాలకు మాత్రమే ప్రపోజల్ చేసుకొని మిగిలిన భూమికి భూమికి సంబంధించి వదిలేసిన పరిస్థితి ఏర్పడింది. మరి ఈ నేపథ్యంలో మైనింగ్కి సంబంధం లేనటువంటి భూమి ఏదైతే 359 P2లో 50 ఎకరాలు ఉందో ఆ భూమిని సదును చేసుకుంటా ఉంటే అక్కడ నుండి మైనింగ్ మాఫియా పోలీసుల ద్వారా దళితులు భూములోకి వెళ్ళనీయకుండా వాళ్ళు చెట్టు కొడుతుంటే నిరంతరం అడ్డుపడుతూ ఇవాళ వాళ్ళ మీద దౌర్జన్యం చేసే పరిస్థితి వస్తూ ఉంది. మరి దీనికి వ్యతిరేకంగా తక్షణమే ఆ భూమి మీద దళితులకి యాజమాన్యకు కల్పించండి అనే డిమాండ్తో గత 2 వారాలుగా దాదాపుగా 20 రోజులుగా సైదాపురం ఎంఆర్ఓల కార్యాలయం వద్ద నిరసన చేసి ధర్నా చేసి వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ తహసీల్దార్ గారు, సైదాపురం తహసీల్దార్ గారు స్పందించి నేరుగా గ్రామంలోకి వచ్చి ఆ గ్రామంలో నీ పరిశీలించకుండా మరి మైనింగ్ మాఫియా చెప్పినట్టు విధంగా కానీ లేదా ప్రభుత్వ భూమిలో దళితులు ఆక్రమణ చేసుకొని వ్యవసాయం చేసుకున్న భూమి ఏదైతే ఉందో దాంట్లో ఈ భూములకి ఎవరు వెళ్ళకూడదు, ఇదే ప్రభుత్వ భూమిని హెచ్చరిక బోర్డు చేశారు. మరి ఇవాళ సూటిగా ప్రభుత్వాన్ని మేము రైతుకూలీ సంఘంగా మేము ప్రశ్నిస్తున్నాం. అదే సర్వే నంబర్లో ఆ గ్రామంలో భూస్వాములు, పెత్తందారులు, రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు పదుల సంఖ్యలో దరిదాపుగా 5 ఎకరాలు 15 ఎకరాల వరకు అక్రమంగా ఆక్రమణ చేసి వ్యవసాయం చేసుకుంటూ ఉంటే వాళ్ళ భూముల్లో హెచ్చరిక బోర్డులు, నిషేధ బోర్డులు పెట్టకుండా ఇవాళ చెంటు భూములు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూముల్లో బోర్డులు పెడుతున్నారంటే మీరు మైనింగ్ మాఫియాకి కొమ్మిగాయటం కాదని అడుగుతున్నాం మేము. అందుకని జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి ఊటుకూరు గ్రామంలోని దళితులు సాగు చేస్తున్న భూమిలో అక్రమంగా నిషేధ బోర్డులు పెట్టినటువంటి తక్షణమే తొలగించి దళితుల ఆక్రమణ ప్రభుత్వ భూమికి యాజమాన్య హక్కు కల్పించాలని, అదేవిధంగా ఆ గ్రామంలో 350 సర్వే నంబర్లో 215 ఎకరాల మేతపురం ఉంది. ఈ భూమిని గ్రామంలో ధనిక రైతులు, భూస్వాములు, కొంతమంది భూమి కలిగిన రైతాంగం మొత్తం ఆక్రమణ చేసుకో ఉన్నారు. కాబట్టి తక్షణమే ఆక్రమణ తొలగించి ఆ గ్రామంలో చెంటు భూములు లేనటువంటి పేదలకి భూమిని పంపిణీ చేయాలని అఖిల భారత రైతుకూలీ సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. దీన్ని తక్షణమే పరిష్కరించుకుంటే దశల వారీగా ఆందోళన కార్యక్రమాన్ని మేము ఉధృతం చేస్తామని ఇవాళ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.